Nambi Narayanan ఒక అసత్య ఆరోపణకు బలైన విజ్ఞాని. అతను భారతదేశాన్ని అంతరిక్ష శక్తిగా మార్చాలనుకున్నాడు, కానీ దేశద్రోహిగా ముద్ర వేశారు. ఇది Nambi Narayanan కథ. నంబి బాల్యం అలాగే విద్యాభ్యాసం. నైన్టీన్ ఫిఫ్టీల కాలం తమిళనాడులోని నాగర్ కోయిల్ అనే ఒక చిన్న ఊర్లో ఒక బాలుడు ఒక పెద్ద కలనే కన్నాడు. అంతరిక్షాన్ని స్పర్శించాలనే కల అది. ఒకరోజు నంబి తన టీచర్ని ఇలా ప్రశ్నించాడు, మాస్టర్, మనం నక్షత్రాల మధ్య ప్రయాణించగలమా? అప్పుడు అతని టీచర్ హాస్యంతో, అది కలే నంబి, మన దేశం ఇలాంటి విషయాలకు చాలా దూరం అని సమాధానమిచ్చారు మాస్టర్. కాని నంబికి ఆ సమాధానం అంతగా తృప్తినివ్వలేదుట. నంబి దృష్టిలో కలలు అసాధ్యమయ్యేవి కావు. అతని ప్రతిభ మామూలు బాలల కంటే ఎక్కువ. ఆ వ్యక్తిత్వమే తనను ఆ రంగాన్ని ఎంచుకునేలా చేసింది. అలాగే ఒక సైంటిస్ట్ అయ్యేలా చేసింది. ఐఎస్ఆర్ఓ వైపు మళ్ళేలా చేసింది. ఇక Nambi Narayanan educational achievements. B Tech in mechanical engineering. ఇతను బీటెక్ని మదురై కామరాజ్ విశ్వవిద్యాలయంలో చేశాడు. ఇక ఎంఎస్ ఇన్ ఏరోస్పేస్ ఇంజనీరింగ్ని ప్రిన్స్టన్ యూనివర్సిటీ యుఎస్ఏ రాకెట్ ప్రపల్షన్లో స్పెషలైజేషన్. అసలు ఐఎస్ఆర్ఓలో ప్రవేశం ఎలా పొందాడు చూద్దాం. కంప్యూటర్లు లేని రోజుల్లో మనం కేవలం గణితాన్ని నమ్ముకోవాల్సిన రోజులవి. నంబి తన మేధస్సుతో భారత అంతరిక్ష పరిశోధన సంస్థలో స్థానం సంపాదించాడు. అంతేకాదు, అక్కడ విక్రమ్ సారాభాయ్ గారి దృష్టిలో కూడా పడ్డాడండోయ్. విక్రమ్ సారాభాయ్ నంబి ప్రతిభని గుర్తించాడు. అలాగే తన శక్తిని నమ్మాడు. ఒకరోజు విక్రమ్ సారాభాయ్ నంబితో ఇలా అన్నారు, నంబి, నీ ప్రతిభకి హద్దుల్లేవు. మనం భారతదేశాన్ని అంతరిక్ష శక్తిగా తీర్చిదిద్దాలి. అప్పుడు నంబి ఇలా సమాధానమిచ్చాడు, అవును సార్, ఇది నా కల కూడా అని. ఇస్రోకు ఆయన కంట్రిబ్యూషన్ ఎలా చేశారో ఇప్పుడు చూద్దాం. లిక్విడ్ ఫ్యూయల్ రాకెట్ టెక్నాలజీకి పునాది. అప్పటి వరకు భారత్లో సాలిడ్ ప్రొపెల్లెంట్ టెక్నాలజీ మాత్రమే ఉండేది. ఇక లిక్విడ్ ఫ్యూయల్ టెక్నాలజీ ద్వారా భవిష్యత్తులో అధునాతన రాకెట్లు అభివృద్ధి చేయడానికి మార్గం చూపించారు. వికాస్ ఇంజన్ డెవలప్మెంట్. ఫ్రాన్స్ సాయంతో అభివృద్ధి చేసిన వికాస్ ఇంజన్ అభివృద్ధిలో కీలక పాత్ర పోషించారండోయ్. ఇది పిఎస్ఎల్వి, జిఎస్ఎల్వి వంటి భారతీయ రాకెట్లలో ప్రధాన ప్రొపల్షన్ యూనిట్గా మారింది. భారత్కి క్రయోజెనిక్ ఇంజన్ టెక్నాలజీని తీసుకురావడంలో భాగమయ్యారు. తర్వాత రష్యాతో ఒప్పందం కుదుర్చుకోవడంలో కీలకంగా వ్యవహరించారు. ఆయనకు అమెరికా నాసాలో పది లక్షల డాలర్ల జీతంతో ఉద్యోగం వచ్చింది. కానీ అతను ఈ దేశం కోసం తృణప్రాయంగా ఆ అవకాశాన్ని వదులుకున్నారంటే నమ్మండి. భారతదేశానికి సేవ చేయడం కోసం తనకి ఎంత గొప్ప ఆఫర్ వచ్చినా తిరస్కరించిన నంబికి ఈ దేశం నుండే అవమానం ఎదురైంది. అసలు ఈ విషయం ఆయన ఎప్పుడూ అనుకోనుండడు. నంబిపై దేశద్రోహం ఆరోపణలు అసలు ఎలా వచ్చాయి, ఎందుకొచ్చాయి, ఎవరు చేశారో చూద్దాం. నైన్టీన్ నైన్టీ ఫోర్లో ఒక కుట్ర, శత్రువులు ఆయన్ని కూలదోయాలనుకున్నారు. అకస్మాత్తుగా దేశద్రోహి అనే ముద్రపడింది.
ఆయన ఇంటికి ఉన్నట్టుండి పోలీసులు కూడా వచ్చారు. అందులో ఒక పోలీస్ ఆఫీసర్ ఇలా అన్నాడు, you are under arrest for selling India's rocket secrets అని అన్నప్పుడు నంబి చాలా షాక్ అయ్యాడు. నోట మాట రాలేదు. అసలు తనపై ఎందుకు ఆరోపణలు వచ్చాయో అర్థం కాలేదు. గౌరవంగా బతికిన నంబి వ్యక్తిత్వానికి ఆ రోజు చాలా పెద్ద దెబ్బ తగిలింది. ఆ పోలీస్ ఆఫీసర్కి నంబి ఈ విధంగా సమాధానమిచ్చాడు, నా దేశాన్ని నేను అమ్మను, ఇది అసత్య ఆరోపణ. కానీ తన వేదన, ఆక్రోశం ఎవరూ పట్టించుకోలేదు. తనని కస్టడీలోకి తీసుకున్నారు. ఆ రోజుతో తన సంవత్సరాలు కష్టపడి సంపాదించుకున్న నంబి గౌరవ మర్యాదలు మంట కలిసిపోయాయి. నంబి చాలా కాలం న్యాయం కోసం అలుపెరగని పోరాటం చేశారు. కోర్టుల చుట్టూ తిరిగాడు. జీవితంలో అధిక భాగం తనపై పడిన ఆరోపణని తొలగించుకోవడానికి పట్టింది. ఇరవై రెండేళ్ల కష్టం, పోరాటం తర్వాత నంబి నారాయణకి న్యాయం లభించింది. కానీ ఆ గాయాలు మాత్రం అలాగే మిగిలిపోయాయి. ఆ ఇరవై రెండేళ్లు తను అనుభవించిన వేదనకి ఎవరు సమాధానం చెప్తారు? తాను కోల్పోయిన అమూల్యమైన కాలాన్ని ఎవరు వెనక్కి తీసుకొస్తారు? ఇక కోర్టుల సన్నివేశం అతని భావోద్వేగాన్ని అద్దం పడుతుంది. Supreme Court judge, Mister Nambi Narayanan, you are innocent, the government shalls compensate you Nambi, నిజం ఎప్పుడు నెగ్గుతుంది అని అన్నారు. నంబి నారాయణకి భారత ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ఇచ్చి సత్కరించింది. కానీ ఆ అవార్డు తన పోరాటాన్ని, తనపై జరిగిన దాడులని, తన అవమానాన్ని పోగొట్టలేదు అనేది కాదనలేని నిజం. Nambi Narayanan ఒక వ్యక్తి కాదు, ఒక స్ఫూర్తి, ఒక దేశభక్తి నిండిన మూర్తి కూడా. దీని సారాంశం ఇదే, నమ్మకంగా ఉంటే కష్టాలు వచ్చినా చరిత్ర నిన్ను ఎప్పటికీ స్మరిస్తూ ఉంటుంది. ఇది వాళ్ళ ఇంట్రెస్టింగ్ విషయం. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.